బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ హోరాహోరీగా సాగుతోంది. రెండో వారం వీకెండ్ కూడా వచ్చేసింది. ఇక సెప్టెంబర్ పదిహేను ఆదివారం ఎపిసోడ్లో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండనుంది. అయితే ఎవరూ ఊహించని కంటెస్టెంట్ ఎలిమినేట్ అవ్వడం పక్కా అని తెలుస్తోంది. హౌస్లో ఇతరుల కంటే కాస్తో కూస్తో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న ఆర్జే శేఖర్ బాషా ఈ వారం ఎలిమినేట్ అవనున్నారనే సమాచారం లీకుల ద్వారా బయటకు వచ్చేస్తోంది. ఓటింగ్లో అతను టాప్లో ఉన్న ఎలిమినేట్ అయ్యేందుకు ఒక బలమైన కారణం కూడా ఉందంటున్నారు. శేఖర్ బాషా తండ్రి అయ్యారు. ఆయన భార్య మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని శనివారం ఎపిసోడ్లోనే నాగార్జున ప్రకటించారు. ఈ కారణంగా శేఖర్ బాషా హౌస్ నుంచి బయటకు వచ్చేయాలని నిర్ణయించుకున్నారట. బయటకు రావాలంటే ఎలిమినేషన్ ఒక్కటే ఆప్షన్. అందుకే ఎలిమినేట్ అయ్యేందుకు శేఖర్ బాషా నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. నేటి ఎపిసోడ్లో ఈ విషయంపై తేలనుంది. ఈ రెండో వారం ఎలిమినేషన్ కోసం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారు. పృథ్వీరాజ్, నాగమణికంఠ, ఆదిత్య ఓం, నిఖిల్, కిరాక్ సీత, శేఖర్ బాషా, నైనిక, విష్ణుప్రియ. సో ఆదిత్య, సీతలో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు ముందు వరకు వినిపించాయి. అయితే సడన్గా శేఖర్ బాషా హౌస్ నుంచి బయటకు వెళ్లే పరిస్థితులు వచ్చాయి. ఓటింగ్ పరంగా చూస్తే శేఖర్ బాషా ముందులో ఉన్నారు. కానీ కుమారుడు పుట్టడంతో ఆయన బయటకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ట్విస్ట్ ఏంటనేది కూడా ఈ వీక్ తెలియనుంది. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్లో పెద్దగా ఎంటర్టైన్మెంట్ అందించే కంటెస్టెంట్ సరిగ్గా లేరనే భావన ఏర్పడిపోయింది. శేఖర్ బాషానే అప్పుడప్పుడు తన మార్క్ పంచులతో నవ్విస్తున్నారు. కొన్నిసార్లు పంచులు పేలుతున్నాయి. సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతున్నాయి కూడా. ఇలా ఎంటర్టైన్మెంట్ పంచుతున్న శేఖర్ బాషా హౌస్లో నుంచి వెళ్ళిపోతే బిగ్ బాస్ అభిమానులకు ఇది పెద్ద నిరాశనే చెప్పాలి. శేఖర్ బాషా ఇప్పుడు బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్ళినా మళ్ళీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. కావాలనే బయటకు వెళ్తున్నారు కాబట్టి మరో ఛాన్స్ దొరకచ్చు. కొన్ని వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ద్వారా అతన్ని మళ్ళీ హౌస్లోకి పంపించవచ్చు. అందులోనూ అతడికి మంచి ఫేమ్ రావడంతో ఇందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అందుకు శేఖర్ బాషా అంగీకరిస్తారా లేనేది కూడా ఒక కీలకం. మరి అప్పటికల్లా ఏం జరుగుతుందో చూడాలి. ఇక విష్ణుప్రియపై కామెంట్లు చేసిన విషయంలో సోనియాకి గట్టిగా క్లాస్ ఇచ్చారు నాగార్జున. ఇంట్లో పట్టించుకునే వాళ్ళు లేరంటూ విష్ణును సోనియా అనడంపై నాగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు వాళ్ళ కుటుంబం గురించి తెలుసా, తెలిసినా అలా ఎలా మాట్లాడావంటూ సోనియాని ప్రశ్నించారు నాగార్జున. ఈ విషయం గురించి సోనియాను ప్రశ్నించాలని వీకెండ్ ఖచ్చితంగా నాగార్జున దీన్ని అడగాలంటూ దాదాపు ఈ రెండు మూడు రోజులుగా చాలామంది నెటిజన్లు కూడా కోరుకున్నారు. అసలు ఆ మాటలకు అర్థమేంటని ఆగ్రహించారు. దీంతో సోనియా ఏమీ చెప్పలేక బిక్కముఖం వేసింది. విష్ణుప్రియ డ్రెస్సింగ్ గురించి కామెంట్ చేయడం గురించి కూడా నాగార్జున అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే యష్మిగౌడ ప్రవర్తనపై కూడా నాగ్ ఆగ్రహించారు. మొత్తానికి రెండో వారం ఆట అయితే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఈ వారం ఎవరు హౌస్ నుంచి బయటకు వెళ్తే బాగుంటుందని మీరు భావించారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. అయితే శేఖర్ బాషా ఎలిమినేషన్పై కూడా మీరు ఏమనుకుంటున్నారో తప్పక కామెంట్లో చెప్పండి. ఈ లావాదేవీలపై నెలకి రెండు వేల పాయింట్ల వరకు మాత్రమే పొందగలరు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యాపరమైన చెల్లింపులు చేసినందుకు ఎలాంటి రివార్డును అందించదు. సో క్రెడిట్ కార్డు రూల్స్ కూడా ఈ విషయంలో మర్చిపోవద్దు హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.